అంతా రామమయం, ఈ జగమంతా రామమయం అన్నట్లు అంతటా రామనామమే మారుమ్రోగుతోంది. ఎన్నో ఏళ్ల నుండి ఎదురుచూస్తున్న రామమందిర నిర్మాణం ఎట్టకేలకు పూర్తి కావస్తుండటంతో భక్తులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. అటు ayodhyaలో ఈ నెల ఇరవై రెండవ తేదీన జరిగే శ్రీరాములవారి ఆలయ ప్రాణప్రతిష్ఠ కార్యక్రమాన్ని పురస్కరించుకుని శ్రీరాములవారి అక్షింతల పంపిణీ కార్యక్రమం ముమ్మరంగా కొనసాగుతోంది. ఉమ్మడి adilabad జిల్లాలోనూ ఈ కార్యక్రమం సాగుతోంది. గ్రామీణ ప్రాంతాల్లోనే కాకుండా పట్టణాల్లో కూడా ఈ అక్షింతల పంపిణీ కార్యక్రమాన్ని వివిధ సంఘాలు, సంస్థల ఆధ్వర్యంలో చేపట్టారు. ayodhya నుండి వచ్చిన రాములవారి అక్షింతలను ఆలయాల్లో పెట్టి ప్రత్యేక పూజలు చేసిన అనంతరం ఇంటింటికి తిరుగుతూ వాటిని పంచిపెడుతున్నారు. ఈ సందర్భంగా మహిళలు మంగళ హారతులతో శోభాయాత్ర నిర్వహిస్తున్నారు. భజన కీర్తనలు ఆలపిస్తూ కోలాటమాడుతూ ఈ శోభాయాత్ర కొనసాగుతోంది. తలపై అక్షింతల కలశాన్ని పెట్టుకుని ఊరేగిస్తున్నారు. తలా కొద్దిసేపు ఆ కలశాన్ని తమ నెత్తిన ఎత్తుకుని భక్తులు ఊరేగింపులో పాల్గొంటున్నారు. పిల్లలు, పెద్దలు, యువకులు, మహిళలు ఈ అక్షింతలతో ఉన్న కలశాన్ని నెత్తిన ఎత్తుకుని నడిచేందుకు ఆసక్తిని చూపుతూ ముందుకు వస్తున్నారు. ఇదిలా ఉంటే రాములవారి అక్షింతల రాక సందర్భంగా స్థానికంగా ఉన్న ఆలయాల్లో ప్రత్యేక పూజలు కూడా చేస్తున్నారు. ఇంటింటికి తిరుగుతూ రాములవారి అక్షింతలతో పాటు ayodhya రామాలయంతో ముద్రించి ఉన్న శ్రీరాముడి ఫోటో కార్యక్రమానికి సంబంధించిన కరపత్రాలను కూడా ఇంటింటికి పంచిపెడుతున్నారు. మహిళలు కూడా మంగళహారతులతో ఎదురువచ్చి స్వాగతం పలుకుతున్నారు. మరోవైపు ఉమ్మడి adilabad జిల్లాలో ఇరవై రెండవ తేదీన ayodhyaలో జరిగే రాములవారి ప్రాణప్రతిష్ఠ కార్యక్రమానికి తరలి వెళ్లేందుకు సన్నాహాలు కూడా జరుగుతున్నాయి. అదే రోజు స్థానికంగా వివిధ కార్యక్రమాల నిర్వహణకు కూడా ఏర్పాట్లు చేస్తున్నారు. ఆలయాల్లో ప్రత్యేక పూజలు, అర్చనలు, అభిషేకాలు, హోమాలు నిర్వహించేందుకు కూడా సన్నాహాలు జరుగుతున్నాయి. ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఉన్న ప్రధాన ఆలయాల్లోనూ ప్రత్యేక కార్యక్రమాల నిర్వహణకు భక్తులు, ఆలయ కమిటీల ఆధ్వర్యంలో ఏర్పాట్లు జరుగుతున్నాయి. ayodhyaలో ఉన్న రాములవారి akshintalu తమ ఇంటి వరకు రావడంతో భక్తులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. నాయకులు, ప్రజాప్రతినిధులు, భక్తులు ఈ అక్షింతల పంపిణీ కార్యక్రమంలో పాలు పంచుకుంటున్నారు.